సిగ్గు సిగ్గు, నిర్మాణ దశలో ఉన్న బిల్డింగ్ లో పాఠశాల నడపడం. సిగ్గు సిగ్గు, అసంపూర్తి బిల్డింగ్ లో పాఠశాల నడపడం. నిర్మాణ దశలో ఉన్న బిల్డింగ్ లో పాఠశాల నిర్వహిస్తున్న యాజమాన్యం పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అసంపూర్తి బిల్డింగ్ లో పాఠశాల నిర్వహిస్తున్న శ్రీ చైతన్య యాజమాన్యం పైన వెంటనే. సంఘం పిడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అనుమతులు లేకుండా ఇవాళ అసంపూర్తి బిల్డింగ్లో పాఠశాల నిర్వహిస్తున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ఎదుట పీడిఎస్యు విద్యార్థి సంఘంగా ఆందోళన నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇవాళ సిద్దిపేటలో దాదాపు 5 శ్రీ చైతన్య బ్రాంచులు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం అధికారికంగా ఒకటే ఒక పాఠశాలకు వాళ్ళు అనుమతి తీసుకొని మిగతా 3-4 పాఠశాలకు కూడా వితౌట్ పర్మిషన్తో ఇవాళ రన్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఇవాళ సిద్దిపేటలో నెలకొన్నది. ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల కూడా ఇప్పుడు కేవలం ఓపెనింగ్ పర్మిషన్ మాత్రమే ఉంది. ఆ ఓపెనింగ్ పర్మిషన్ కూడా జూన్ నెలలో మేము మొత్తం కూడా బిల్డింగ్ మేము కంప్లీట్ చేస్తాం అనేటువంటి ఒక assurance DSC director of school ఎడ్యుకేషన్లో వాళ్ళు ఇస్తే, ఒక అష్యూరెన్స్ ఇస్తే, ఆ అష్యూరెన్స్లో భాగంగా వీళ్ళకి ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చినట్టు సంబంధిత ప్రిన్సిపాల్ గారు, ఏజీఎం గారు మాకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము పీడిఎస్సి విద్యార్థి సంఘంగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారిని, అట్లాగే సిద్దిపేట జిల్లా DO Srinivas Reddy గారిని, ఎంఈఓ యాదవరెడ్డి గారిని ప్రధానంగా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మీరు అష్యూరెన్స్ల పేరు మీద జూన్లో కంప్లీట్ కావాల్సినటువంటి బిల్డింగ్లో వాళ్ళ జూన్, జూలై, ఆగస్టు పూర్తి కావాల్సినటువంటి ఈ క్రమంలో ఇప్పటికి కూడా ఎన్నాళ్ళు ఈ అష్యూరెన్స్ పేరు మీద ఈ పాఠశాలకు పర్మిషన్లు ఇస్తారు, దీన్ని కొనసాగించే రకంగా మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తారు అనేటువంటి విషయాన్ని మేము విద్యార్థి సంఘంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, ఇవాళ అసంపూర్తి బిల్డింగ్లో, ఇవాళ కన్స్ట్రక్షన్ దశలో ఉన్నటువంటి బిల్డింగ్లో ఇవాళ దాదాపు 500 మంది విద్యార్థులతో ఇవాళ పాఠశాల నిర్వహిస్తున్నటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి ఇవాళ సిద్దిపేటలో ఈ బిల్డింగ్లో ఉంది. అట్లాగే 200 పైన ఇవాళ విద్యార్థులతోని ఇదే బిల్డింగ్లో ఇవాళ అసంపూర్తి భవనంలో ఇవాళ నిర్మాణంలో ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో హాస్టల్ నిర్వహిస్తున్నటువంటి స్థితి ఉంది. ఇవన్నీ కూడా నిబంధనలకు విరుద్ధమైనటువంటి విషయాలని చెప్పేసి పీడిఎస్గా ప్రధానంగా భావిస్తా ఉన్నాం. తక్షణమే జిల్లా DEO Srinivasa Reddy గారు ఈ పాఠశాలను సందర్శించాలి. సందర్శించి ఇవాళ ఈ దీంట్లో నడుపుతున్నటువంటి హాస్టల్ను, పాఠశాలను మొత్తం కూడా ఇవాళ రద్దు చేయాలి, సీజ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పీడిఎస్సిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి మార్చుకోలేనటువంటి పక్షంలో పీడిఎస్సిగా 2 రోజులలో మరింత పెద్దగా ఈ ధర్నా కార్యక్రమాన్ని, ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చనిపోయినటువంటి విద్యార్థుల మరణాల మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా 2025-26 అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో అకాడమిక్ ఇయర్ ఈ అడ్మిషన్లు అన్నిటి కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో అడ్మిషన్లు నిలిపేసేలా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించాలి. ఈ అవినీతి మీద, ఫీజుల దోపిడీ మీద సిబిఐ, ఈడీ లాంటి దర్యాప్తు సంస్థలతోని విచారణ చేపట్టే రకంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆదేశించే రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు శ్రీకాంత్, పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.